Hi, hello, very good morning and అందరికీ have a nice day. Welcome to J P N crazy YouTube channel. ఈరోజు నేను చెప్పే మ్యాటర్ ఏంటంటే, బ్లౌజులు కుడతాం కదా, బ్లౌజులు కుట్టిన తర్వాత లాస్ట్లో మనం అటాచ్ చేసేటప్పుడు ఇలాగా చివరికి లాస్ట్కి కుట్టు వేసుకున్నామంటే మనకి అటాచ్ చేసినప్పుడు కొంచెం నీట్గా వస్తుంది అన్నమాట ఫినిషింగ్ కట. ఇటు అటు కూడా ముందు చివర ఒక కుట్టు వేసుకోవాలి కలుపుకొని. చూస్తున్నారు కదా, ఈ విధంగానే ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసి నీట్గా మనం లాస్ట్లో కుట్టు వేసుకొచ్చామంటే మనం ఇప్పుడు కొలతల ప్రకారం చూసుకున్నప్పుడు అటు ఇటు కాకుండా ఉంటుంది అనమాట. చూడండి ఇలా ఉంటుంది. ముందు అలా స్టిచ్ చేసేయడం వల్ల అది ఫిట్గా ఉంటుంది, లేకపోతే మనకు అటు జరిగిపోవడం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ముందు కుట్టేయడం వల్ల నాకు అంత క్లియర్ కనబడుతుంది. చూస్తున్నారు కదా మీరు కూడా. తర్వాత ఇలా కొలుసుకొని మెజర్మెంట్ ఎక్కడికి ఉందో ఇవన్నీ కొలతలు చూసుకొని డాట్స్ పెట్టుకొని మనం కుట్టుకెళ్ళిపోవడమే. ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆర్మ్ లూజు ఇవన్నీ కూడానే, చెస్ట్ ఆర్మ్ లూజు, నడుము దగ్గర ఇవన్నీ అంతే. చాలా ఈజీగా ఉంటుంది. మనం ఆ లాస్ట్ రెండు కలిపి కుట్టడం వల్ల కొంచెం మనకి ఈజీగా ఉన్నట్టు ఉంటుంది. అది ఏమాత్రం కుట్టలేదంటే కొంచెం అటు ఇటు అప్ అండ్ డౌన్ అవునట్టుగా నీట్గా ఉండదన్నమాట కుట్టు. ఇటు అటు కూడా కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బ్లౌజ్తో కొలుసుకోవాలి. చూస్తున్నారు కదా, టూ హ్యాండ్స్కి కూడా వేసేస్తున్నాను అటు ఇటు కూడా. మెజర్మెంట్ ప్రకారం ఎలా ఉందో అలా కుట్టేసుకొచ్చాను. ఓకే, అయిపోయిన తర్వాత చూడండి ఒకసారి మన మెజర్మెంట్ బ్లౌజ్తో కొలుసుకోవాలి. కొంచెం ఎక్కువ వచ్చింది కదా చూడండి, ఇది సరి చేస్తాను. మనం ఎక్కడైతే కుట్టేసామో అక్కడికి చిన్న హాఫ్ ఇంచ్ మళ్ళీ సెట్ చేసుకొని కుట్టేసుకొని ఆ ఫస్ట్ లైన్లో కలిపితే క్లియర్గా సెట్ అయిపోద్ది బ్లౌజ్కి. ఓకే, ఇప్పుడు ఇంకొకసారి చూద్దాం. Okay, perfect. ఇప్పుడు ఒక రెండు మూడు కుట్లు వేసుకుంటే వాళ్ళ ఫ్యూచర్లో పనిచేస్తుంది అన్నమాట. అందుకని నేనైతే ఒక మూడు వరకు వేస్తాను డాట్స్ లాగా, కొంచెం మినిమం గ్యాప్లోనే.
మిగతా ఎక్స్ట్రా ఉన్నది నీట్గా కట్ చేసుకుంటే లుక్ బాగుంటుంది చూడడానికి. మనకు కూడా కుట్టిన విధానం కూడా మనకు కూడా నచ్చుతుంది, కస్టమర్కి కూడా కొంచెం లుక్ బాగుంటుంది అన్నమాట. ఎలా పడితే అలా కుట్టేసి ఎక్స్ట్రాలు ఉన్నట్టు వదిలేసామంటే దాని లుక్ అసలు బాగోదు. చూస్తున్నారు కదా, ఇదే బ్లౌజ్కి ఓవర్లక్ ఉంటే లుక్ కొంచెం మారుదును. అందరికీ అన్నిటికీ మనం ఓవర్లక్ ఒప్పుకోకూడదు. అమౌంట్ సరిగ్గా ఇవ్వలేనప్పుడు ఇబ్బంది పడాలి. అందుకని నేను కొన్నిట్లకి ఓవర్లక్ కూడా చేయను, చాలా వరకు చేయను. పల్లెటూరులో మనం ఎక్కువ ఓవర్లక్ చేసి ఇవన్నీ చేసుకుంటున్నా అంత అమౌంట్ ఇవ్వరు చాలా వరకు. చూస్తున్నారు కదా, జాయిన్ చేసినప్పుడు ఇక్కడ ప్లస్ పాయింట్ రావాలి. చూస్తున్నారు కదా, అలాగా ప్లస్ పాయింట్ వస్తే పర్వాలేదు, మనకి బ్లౌజ్ సెట్ అయినట్టే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కొంచెం కామెంట్ చేసి.